పి సుబ్బరాయుడు ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించి పార్శుద్యం అనేటువంటిది ఒకవైపు ఉన్న కార్మికుల పైన పని భారం విపరీతంగా పెరిగిపోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది పలు దఫాలుగా మున్సిపల్ కార్మికులకు సంబంధించి చనిపోయినటువంటి రిటైర్మెంట్ అయినటువంటి కార్మిక స్థానంలో భర్తీల విషయాన్ని చేయండి అని చెప్పేసి పలుమార్లు విన్నవించాం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మున్సిపల్ అధికారులకు కావచ్చు లేకపోతే కనుక రీజనల్ కావచ్చు స్టేట్ డిఎంఏ గారికి కావచ్చు ఈ విధంగా నారాయణ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి మంత్రి నారాయణ గారికి కానీ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారంటే ఇప్పటికీ సమ ఏడాది కాలం అవుతా ఉంది ఎన్నికలు జరిగి ఏడాది కాలం అవుతున్నా వాటి బట్టీలలో ఎటువంటి చర్య ముందుకు సాగుతున్నటువంటి దాఖలాలు లేవు పర్యవసానంగా ఇవాళ పొద్దుటూరుకు సంబంధించి ఉన్న కార్మికులపైనే పని భారం విపరీతంగా పెంచడం దాంతోపాటు అమానుష్యంగా వ్యవహరించేటువంటి తీరు కనపడతా ఉన్నటువంటి పరిస్థితి స్థానిక మెడినోవా హాస్పిటల్ దగ్గర సంబంధించి మడూరు కాలువకు సంబంధించి ఉన్నటువంటి చోట మామూలుగా పెద్ద కాలువలకు సంబంధించి బయట వ్యక్తులు కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ఇస్తే వాళ్ళు మిషన్లు పెట్టి అవన్నీ తోడేయడం అనేటువంటివి జరుగుతూ వస్తుంది ప్రక్రియ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా కార్మికుల చేత చెత్త తడి చెత్త పొడి చెత్త వేరు చేయించకూడదని అది నేరం అని చెప్పి అది స్థానికులు ఉన్నటువంటి వాళ్ళలో లేకపోతే ఉన్నటువంటి యంత్రాల ద్వారా తొలగించాలనేటువంటిది గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలు ఉన్నాయి వాటన్నిటిని పక్కన పెట్టేసి ఫుడ్ సోర్సింగ్ రెగ్యులర్ కార్మికుల చేత వాళ్ళ నిర్వందంగా వాళ్ళ చేత మురి కాలు ఎక్కి దిప్పినటువంటి పరిస్థితి అక్కడంతా చాలా అత్యంత దుర్మార్గకరమైనటువంటి వాతావరణం ఇవ్వాలి అక్కడ దుర్మా దుర్వాసన వెలుదెలుతూ ఉన్నటువంటి పరిస్థితి కార్మికులకు గ్లౌజులు లేవు మాస్కులు లేవు లేకపోతే ఇంకా షూస్ లేనటువంటి పరిస్థితి పైపచ్చు నిచ్చెన పెట్టినారు ఏదో దారిలో పోయేటువంటి నిచ్చెనలు కొనకొచ్చి బడకు తెచ్చి పెట్టినటువంటి పరిస్థితి వాటికి తోడేయడానికి పరికరాలు లేవు అని చెప్పేసి మేము ఎన్నో సార్లు చెప్పినాం చెత్త ఎత్తడానికి కావచ్చు లేకపోతే కనుక బురదాయి వీటి తీసేయడానికి మలినాలు అన్నిటికి వాటి మీద మున్సిపాలిటీ వాళ్ళు ఇంతవరకు కనీసం ఇన్ని కౌన్సిల్ సమావేశాలు జరిగా నిన్నగాక మొన్న కౌన్సిల్ సమావేశం జరిగింది ఎక్కడ కూడా వాటి సంబంధించి పట్టణంలో పరికరాల అవసరం ఉంది కార్మికుల అవసరం ఉంది అనేటువంటి దాని మీద చర్చలు పెట్టుకోకుండా వాటి మీద కావాల్సినటువంటి బిల్లు పాస్ చేసుకోకుండా ఉత్సవ విగ్రహాలుగా మున్సిపల్ కౌన్సిల్ ఉంది కమిషనర్ గారు కూడా దాని మీద స్పందించాలని చెప్పేసి మేము ఏపీ మున్సిపల్ ప్రసిందంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ అక్కడ అంటురోగాల బారిన పడితే కార్మికులు మాస్క్ లేదు మామూలు మా గ్లౌజులు మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితి దాంతోపాటు పూల బుట్టలు లేకపోతే కనుక కూరగాయలకు సంబంధించి పండ్లకు సంబంధించి ఉన్నటువంటి బుట్టలలో నుంచి కింద ఉన్నటువంటి ప్లాస్టిక్ అంతా తీసేసి అక్కడ ఉన్నటువంటి డస్ట్ అంతా ఎత్తేస్తా ఉన్నారు అసలు ఎవరు బాధ్యత వహిస్తారు దీని మీద అనేటువంటిది మేము అడుగుతాం పై స్థాయి కూడా విన్నవిస్తాం ఈ గో పదే పదే మున్సిపల్ చైర్మన్ గారికి దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు విన్నవించాము ఇన్స్పెక్టర్లకు కూడా శాంత్రీ ఇన్స్పెక్టర్లకు కూడా వీధులలో సంబంధించి తొట్లను గతంలో ఉండేవి ఆ తొట్లను ఏర్పాటు చేయండి తొట్లు లేకపోవడం మూలంగా కార్మికులు ఎక్కడికక్కడ చెత్త ఎత్తుకొని దాదాపు వంద మీటర్లు రెండు వందల మీటర్లు ఐదు వందల మీటర్ల వరకు తోసుకొని పోయి ఎక్కడో పెద్ద చోట వెహికల్ ఆగుతుంది అక్కడికి వెళ్ళి పరివాహనాల వాహనాల దగ్గరికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వస్తుంది పని భారం పెరుగుతూ ఉంది అని చెప్పి చెప్పాం తొట్లను చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు ఊర్లో పెరుగుతున్నటువంటి లేదా విచ్చలవిడిగా ఉన్నటువంటి పందులు కావచ్చు లేకపోతే ఇంకా కుక్కలు కావచ్చు ఇవన్నీ చెత్తా చెదారాలన్నిటిని కూడా తీసుకొచ్చి మళ్ళీ తిరిగి ఇళ్ల దగ్గర వేస్తున్నటువంటి పరిస్థితి అపరిశుభ్రత విలేదాండం చేస్తా ఉంది కార్మికులు ఎంత పని చేసినా గానీ ఉన్న కార్మికుల పైనే పని భారం పడి ఆ కోలకబోసి ఎత్తేసుకునేటువంటి సామెత ఇవాళ పొద్దుటూరు పట్టణంలో ఉంది ఇప్పటికైనా గానీ స్థానికంగా ఉన్నటువంటి కమిషనర్ గారు కానీ లేదా శానిటేషన్ అధికారులు కానీ మీరు ప్రజలను ప్లాస్టిక్ వాడొద్దని చెప్పి వారోత్సవాలు నిర్వహించకుండా స్వచ్ఛ కార్పొరేషన్ అను స్వచ్ఛ భారత్ అని చెప్పడమో పెట్టడమో బానే ఉంది కానీ కార్మికులకు సంబంధించినటువంటి వాసు ప్రొటెక్షన్ సంబంధించి లేదా అదనపు కార్మికులకు సంబంధించి తీసుకోవాల్సినటువంటిది ప్రధాన బాధ్యత ఉంది లేని పక్షంలో కార్మికుల చేత ఆందోళన కార్యక్రమాలు సిద్ధపడతామని చెప్పేసి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఈ గా హెచ్చరిస్తా ఉన్నాను